మన గిరిజన ప్రాంతంలో అంతరించుకుపోతున్నటువంటి మనకుండేటటువంటి మన కళలు ఏదైతే ఉందో వాటికి సంబంధించి ఇప్పటికీ కూడా చాలా మందికి తెలియనటువంటి అనేక విషయాలు తెరమరుగైపోయింది. ఇప్పుడు దింసాలంటే ఆడతాం, కోలాటం ఆడతాం. సంక్రాంతి పండుగ వస్తే వారం రోజుల పాటు ఆ ఊర్లో కోలాహలంగా మరి గుమ్మలాట ఉంటుంది. ఇప్పుడు ఆ గుమ్మలాటకే మనం దింస అని చెప్పేసి అంటున్నాం. ఆ గుమ్మలాట ఉంటుంది, కోలాటం ఉంటుంది. ఆ రకంగా పండగల్లో బుడబుడకలు వేశారు, బుడబుడకల వాళ్ళు ఉండేది, తోలుబొమ్మలాటలు ఉండేది. అంటే ఇలాంటిది అనేక రకాలుగా ఉండేటటువంటి కళలన్నీ కూడా అంతరించుకుపోయి నాగరికత సమాజంలో నాగరికత పేరుతో మరి మనకుండేటటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, మన కళలన్నీ కూడా మరి తెరమరుగైపోతున్నటువంటి రోజుల్లో నాకు ఒక చక్కటి అవకాశం ఈ రోజు వచ్చింది. మరి అవకాశం కల్పించినటువంటి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకత్వంలో ఉండే చంద్రబాబు నాయుడు గారు, ఈ ఇద్దరికి అండగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, వీళ్ళు ముగ్గురు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రోజు రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏదైతే రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోవడానికి కారణమైనటువంటి వైసీపీ పార్టీ ఉందో, ఆ వైసీపీ పార్టీ యొక్క అరాచకాలు, అభివృద్ధి లేనటువంటి విధానాలు, గిరిజనులకు ఉండే చట్టాల మీద వాళ్ళు చేసినటువంటి దాడులు, మనకుండే హక్కుల్ని కాలరాసిన విధానాలు, వీటన్నిటినీ కూడా ఈ రోజు మనం ఒకసారి నెమరవేసుకుంటూ వాటిని కాపాడుకోవడం కోసం మరి కూటమి ప్రభుత్వం ద్వారా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది.